యెహోషువ ఇరవై మూడో అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనాలు చదువుకుందాం. దాంట్లో ఉన్న భావాన్ని చూసుకుని యవనస్తుల కూడికను ముగించుకుందాం. అయితే మీరు వెనుకకు తొలగి మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనములను హత్తుకొని వారితో వీయమంది, వారితో మీరును మీతో వారును సాంగత్యము చేసిన యెడల. ఇక్కడ ఇశ్రాయేల్ అందరూ కూడా కనానుని స్వతంత్రించుకున్నారు. వారి వారి వంశాలను బట్టి గోత్రాలను బట్టి చీట్లు వేసి యెహోషువ వారందరికీ స్వాస్థ్యాన్ని అప్పగించ అప్పగించాడు. తన కర్తవ్యాన్ని అంతటినీ కూడా సంపూర్తి చేశాడు. చేసిన తర్వాత ఆఖరిగా తాను వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఈ హెచ్చరికలు వారికి ఇస్తున్నాడు. దేని కొరకండి? భవిష్యత్తు జాగ్రత్త కొరకు, ప్రికాషనరీ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ప్రికాషనరీ ప్రికాషనరీ ఇన్స్ట్రక్షన్స్ అంటే అట్లా అర్థం ఏంటి? ఎక్కడైనా రోడ్డు మీద వర్క్ జరుగుతున్నప్పుడు, గోయిత అవుతున్నప్పుడు అక్కడేం పెడతారండి? Caution, work is in progress. లేకపోతే ఎక్కడైనా కర్వ్ పెద్దగా ఉన్నప్పుడు రోడ్ల మీద, వింటున్నారా? నన్ను చూడండి, వింటున్నావా? ఏం చెప్పాను?
రోడ్ల
చూడండి, కాన్సన్ట్రేషన్ ఇక్కడ పెట్టి. ఓకే, రోడ్డు కర్వ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఇక్కడ ముందుగానే ఏం చేస్తారు?
Caution caution board.
Caution board పెడతారు. ఇక్కడ స్టీప్ కర్వ్ ఉంది, జాగ్రత్త అని. అలాగే ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా ఈ జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. కనుక ఎందుకంటే ఈ లోకంలో అటువంటి డేంజర్ డేంజర్ ఉన్న కా వాటి కాషన్ మనం తీసుకోకపోతే శరీరం చచ్చిపోతుంది, లేకపోతే ఎముకలు ఇరిగిపోతే తల పగిలిపోతుంది. ఆత్మీయ విషయాల్లో ఏమవుతుంది అంటే ఏకంగా ఏకంగా ఈ దేశంలోంచి, దేశాన్ని ఇచ్చాను కదా, దీంట్లో నుంచి మిమ్మల్ని వెళ్ళగొట్టేస్తాను. పరలోకంలో చేర్చుకున్నాడు కదా, పరలోకానికి చేరకపోతే ఏం లాభం? అందుకని ఇక్కడ ఏముందండి, అక్కడ కొంతమంది ఇంకా అన్ని జనులు, కొంతమంది అక్కడ మిగిలిపోయారనమాట. అయితే ఇప్పుడు దేవుడు ఏమని చెప్తున్నాడు వాళ్ళకి? దేవుడు యెహోషువ ద్వారా ఇక్కడ మిగిలి ఉన్న ఈ జనులను హత్తుకొని వారితో వెయ్యమంది, అంటే వారితో ఎక్కువ కలిసిపోయి మా జనుల్లాగే మా జనుల్లా వీళ్ళు మా వాళ్ళే, వాళ్ళు అవిశ్వాసులు.
సాంగ్
కదండి. దేవునికి దూరమైన వారు, వీళ్ళు దేవునికి సమీపమైన వారు, దేవునితో సంబంధ సహవాసాలు కలిగిన వారు. అయితే అవిశ్వాసులతో, శత్రువులతో కొంతమంది మిగిలి ఉన్నారు. వాళ్ళతో ఏం చేయకూడదంటే అతుక్కోకూడదు, వారితో బియ్యం అందకూడదు.
సంగతి
దీని అర్థం ఏంటి? మనం ఈ లోకంలో నుండే మనల్ని రక్షించాడు. మనం కూడా కొంతకాలం లోకంతో పాటు, లోకులతో పాటు నడుచుకున్నాం, వారితో సాంగత్యం చేశాం. కాబట్టి ఈ దినాల్లో మరీ ఎక్కువైపోతుంది అన్నమాట. ఈ యూత్కి ప్రేమ వ్యవహారాలు ఎక్కువైపోతున్నాయి. విశ్వాసులు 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 చేసుకోవాలి. అయితే ఏం లెక్క చేయకుండా అవిశ్వాసులతో సాంగత్యం చేస్తున్నారు, వివాహ సంబంధాల కొరకు చేస్తున్నారు. అట్లా నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు. లోక స్నేహం కూడా లోక స్నేహం కూడా దేవునికి వైరం, అంటే శత్రుత్వం ఉంది. అందుకనే మనం లోకంలో ఉన్న మనల్ని విడిపించడానికి యేసు ప్రభు వచ్చాడు. ప్రాణం పెట్టి యేసు ప్రభు మనల్ని రక్షించాడు. రక్షణలో ఒక భాగం ఏంటంటే విడిపించుట. దేని నుంచి విడిపించాడు మనల్ని? లోకం నుంచి, లోక సాంగత్యం నుంచి, లోక స్నేహం నుంచి. దే దే దేనికైతే ఈ లోకం ఎవరితో శత్రుత్వం కలిగి ఉందో కదా, ముఖ్యంగా దేవునితోనే శత్రుత్వం కలిగి ఉంది. కాబట్టి దేవునికి విరోధమైన వాటన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించడానికి మనం అంతకుముందు సాతాను సంబంధులు, లోక సంబంధులు, లోక స్నేహం ఉంది. సో వీటన్నిటి నుంచి క్రీస్తులో మనల్ని ఏం చేశాడు? విడిపించాడు. విడిపించి ఇక్కడే పెట్టాడు. కాబట్టి మనం ఏం చేస్తామంటే తిరిగి లోకులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఓకే, చదువు విషయంలో మీరు మీ క్లాస్మేట్స్ ఇంకా ఎవరైనా ఉంటే చదువుకోండి అంతవరకే, కానీ ఈ అపవిత్రమైన విషయాల్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. ఓకే, వివాహాల కొరకు దేవుని చిత్తం కొరకు దేవునికి అప్పచెప్పాలి. దేవుడే రక్షించుకున్న తర్వాత మన భౌతిక జీవితంలో కానీ, విషయంలో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ తన ఉద్దేశాలనే నెరవేరుస్తాడు. మన ఇష్టాలు నెరవేర్చుకోవటానికి వీలు లేదు. అయితే ఏంటంటే స్వేచ్ఛనిచ్చాడు, పర్మిసిబుల్ will ఇచ్చాడు కదా. అయితే ఒకవేళ మీరు మీ మీ ఇష్టానుసారంగా చేసుకుంటే చేసుకోవచ్చు. దాని ద్వారా వచ్చే నష్టాలను ఎవరు భరించాలి?
మనమే భరించాలి. తర్వాత చేసుకున్నంత వరకు బాగుంటుంది. కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు మనుషులు భరించలేరు అన్నమాట. భరించలేక అటు దైవికమైన మనసు ఉండదు, శరీరతత్వంగా మారిపోతాం. కాబట్టి దేవుని సేవ చేయలేం, దేవునికి ప్రార్థన చేయలేం, వాక్యం ఎంత చెప్పినా ఇంకా ఇప్పుడు అర్థం కాదు, తిరిగి సమకూర్చబడటం చాలా కష్టమైపోతుంది అన్నమాట. అందుకనే అడుగు వేసేటప్పుడు ఎట్లా ఉండాలి? జాగ్రత్తగా వేయాలి. Every step that you take it should be divine. మనం ప్రతిదీ దైవికంగా ఉందా లేదా ఆలోచించి ఏం చేయాలి మనం? ముందు ఏంటంటే ఇది దైవికంగా ఉందా, బిబ్లికల్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. లేకపోతే పెద్దల్ని ఏం చేయాలి? మీరు వాక్యం తెలిసిన వాళ్ళని అడగాలి, కంపల్సరీ అడగాలి అడగాలి. లేకపోతే ఏమవుతుంది? మానవ జీవితం షార్ట్. అండ్ దావీదు ఏమంటాడంటే how frail is the man, how frail am I అంటాడు. ఫ్రైల్ అంటే అర్థం ఏంటంటే గాస్ గ్లాస్ లాంటి, గాజు లాంటి బలహీనుడు. గ్లాసు గాజు బలమైందా? అందుకని ఏం చేశారంటే ఇది పెట్టారు. ఇది కొద్దిగా పగలది, ఏంటిది? ప్లాస్టిక్, ఇంకా లైట్ వెయిట్ కదా. కనుక గ్లాసు ఏమవుతుందండి? కొద్దిగా దారి పడిపోతుంది. అది ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా fragile glass, handle with care అని రాస్తారు అన్నమాట. So what about man? మనం కూడా ఫ్రెజైల్ కాబట్టి ఏం చేయాలి మనం? Handle with care. Handle the matters that belongs to you, belong to you ఎట్లా? With care. అట్లా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరితో ఇక్కడ దేని సాంగత్యం చూస్తున్నాం మనం? సాంగత్యం అంటే వివాహ బంధాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అవిశ్వాసికి విశ్వాసికి జోడు ఉండదు కదా. బర్రెకి గాడిదకి గుర్రానికి జోడు ఉంటుందా? లేదు. అలా మనం విశ్వాసులమైన మనం అవిశ్వాసులతో ఏం చేయకూడదండి? వివాహ సంబంధాలు పెట్టుకోకూడదు కదా. అటువంటివి లేకపోతే ఈ లోక ఆనందం కొరకు, వినోదం కొరకు వారితో పెట్టుకోకూడదు. ఎడ్యుకేషన్ పరంగా ఓకే, నీ ఉద్యోగ పరంగా ఓకే, తర్వాత నీ ప్లేమ్లేట్స్ ఆడుకునేవారు ఉంటే ఓకే, అంతవరకే. ఆటలు అయిపోయిన తర్వాత వినోదానికి వెళ్తారు. నడండి పదండి హోటల్కి వెళ్దాం, నడండి వికారాబాద్ వెళ్దాం అంటారు అన్నమాట. మనం వెంటనే ఏం చేస్తామండి? వెంటనే దానికి లోబడిపోతాం, నెమ్మదిగా అటు వెళ్ళిపోతాం. అందుకనే గల్లిబుల్గా ఉండకూడదు, క్యారెక్టర్ లూజ్గా ఉండకూడదు. కాబట్టి దేవునికి ఇక్కడ నేను అలా చేయటం ద్వారా ఏం చేస్తున్నానంటే నా దేవుని మాటను నేను ధిక్కరిస్తున్నాను కదా. ఎంతవరకు ఉండాలో అంతవరకు లేను, కానీ ఏం చేస్తున్నాను? పరిధి దాటి వెళ్ళిపోతున్నాను. కాబట్టి ఏమొస్తుంది అక్కడ, ఏం జరుగుతుందో తెలియదు.
కొన్నిసార్లు తన తన టెరిటరీలోకి వెళ్ళిన తర్వాత సాటన్ అటాక్ చేస్తాడు, నాకు దొరికావంటాడు. అందుకనే ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. వాడు టెరిటరీలోకి వెళ్తే ఏం చేస్తాడు?
మింగేస్తుంది.
మింగేస్తాడు. పాము ఉన్న దగ్గరికి మనం వెళ్తే ఏమవుతాడు?
కస
మనం ఉన్న దగ్గరికి పాము వస్తే ఏం చేస్తాం?
తల మీద
చంపేస్తాం. వాడు వచ్చిందని చంపేస్తాం. మనం అక్కడ తెలియదు మనకి అది ఎక్కడుందో. మన దగ్గరికి వచ్చింది కాబట్టి మనకు తెలుస్తుంది. మనం దాని దగ్గరికి అటే తెలియదు, మామూలుగా ఏదో ప్లేస్ కదా అని వెళ్తాం, అక్కడ నక్కి ఉంటుంది, వేసేస్తుంది, మడి మీద కొట్టేస్తుంది, చావే కదా. అందుకని జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వారితో సాంగత్యం చేయొద్దు. ఇంకేం చేయాలి? చేసిన యెడల ఏమవుతుందంట? మీ దేవుడైన యెహోవా మీ ఎదుట నుండి ఈ జనులను కొట్టివేయటం మానును.
కొట్టివేయును.
మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో ఉండకుండా మీరు
మీరు నశించు వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముళ్ళుగాను ఉందురు.
వారు ఉరిగాను బోనుగాను ఎంత నష్టం అండి. వారు ఎటువంటి వారు? మనకి అవిశ్వాసులైన వారు ఎవరైనా సరే కదా, బంధువులైనా సరే.
ముళ్ళు తెలుగు మేరలైన
కొన్నిసార్లు బంధువులు కూడా మనల్ని పెడద్రోవ పట్టిస్తారు. వారైనా సరే ఎటువంటి వారంటే వారు ఉరిగాను, అక్కడ దాకా వెళ్ళిపోయి ఉంటాయి బాబు, ఉరిగాను బోనుగాను.
ఉరిగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను
స్పీడ్గా వెళ్ళిపో కాదు, ఉరి బోనుగా వదిలేసావా ఎందుకు? ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల
బోనుగాను మీ ప్రక్క మీద కొరడాలుగాను
కొరడాలు
కొరడాలుగాను.
మీ కన్నులలో ముళ్ళుగాను.
ఇవన్నీ ఏంటంటే మనల్ని నశింప చేయటానికి. అప్పుడు వారికి భౌతికంగా ఉంటే మనకి ఆత్మీయంగా కదా, మనల్ని ఉరిగాను బోనుగాను మీ పక్కన ఎలా ఉంటుందంట?
కొరడాలు
కొరడాలు
కొరడాలుగాను ఉంటుంది.
కంటిలో ముళ్ళు.
మీ కంటిలో ఎన్ని ఉన్నాయి చెప్పండి ఇక్కడ?
ముళ్ళుగాను నాలుగు
నాలుగు.
ఏంటవి?
ఉరి,
ఉరిగాను
ఉరిగాను
బోను,
బోనుగాను
బోను కొరడాలు
కొరడాలు, ముళ్ళు.
కొరడాలుగాను ముళ్ళుగాను.
ముళ్ళు. కాబట్టి సో ఇన్ని ఇన్ని తట్టుకోగలమా మనం? ఉరిని తట్టుకోగలమా? తర్వాత బోనుని తట్టుకోగలమా? తర్వాత అట్లా భక్తిహీనులందరూ కూడా మీరు యూదా పత్రిక చదువుకున్నప్పుడు కదా, అవిధేయులైన వారంతా కూడా దేంట్లో పడ్డారండి వాళ్ళు?
బోను.
ఉరిలోను బోనులోను
బోనులోను కొరడాలను.
శ్రమలకి గురయ్యారు. కాబట్టి ఇవన్నీ హెచ్చరికలు, ఇవన్నీ మనకు ముందుగానే ఇవ్వబడుతున్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. మనతో కలిసి రావాల్సిన వారు అనేక మంది వారు దాంట్లో ఇరుక్కున్నారు, వారికి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు రావట్లేదు?
ఎందుకంటే వారి సాంగత్యం శరీరానుసారంగా జీవించటం, ఆత్మీయంగా ఉండాలని, ఆత్మీయంగా ఫలించాలని, ఎదగాలని, వాక్యం నేర్చుకోవాలని, ఈ యవన ప్రాయంలోనే దేవుని సేవ చేయాలని ఉద్దేశాలు వారికి లేవు. అలా మనం విచ్చలవిడిగా ఉండ ఉండటానికి వీలు లేదు.
లేదు.
ఆ శిక్షాఫలం అనిపించేటప్పుడు భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే శరీరంలో ఉన్నాం కనుక ఇంకా స్వేచ్ఛ ఇచ్చాడు. ఈ సంవత్సరం వదిలేయండి, ఈ రోజు వదిలేద్దాం, ఈ వారం వదిలేద్దాం, కొన్ని రోజులు వదిలేద్దాం అని వదిలేస్తాడు అనమాట. తర్వాత స్టార్ట్ అయిన దానికి ఏమవుతుందండి?
వదలడు.
అదే తనకు సంబంధించిన దాంట్లో ఎక్కడా ఉండేవాడు అనమాట కదా. అంతా వీళ్ళు వెళ్ళిపో పరలోకానికి చోటు లేదంట, దేవుని మందిరానికి తర్వాత వస్తా ఉంటే కూడా వచ్చే అవకాశం ఉండదంట. ఇవన్నీ కూడా సాతానుడు ఏం చేస్తాడండి?
దోచుకొని
వాడు వాడు ఉరి ఉరి వగ్గుతాడు. ఉరి అర్థమైందండి?
ట్రాప్.
బోను బోను పెడతాడు. బోన్ దేనికి పెడతారు? ఎలకలు పట్టుకోవాలంటే ఏం కావాలి? బోను కావాలి. వాటికి నువ్వు పెట్టడం తెలుసు, నువ్వే బోన్లో పడతావు. ఎవరి బోన్లో?
సాతాను.
జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి? ఇవే వాడు పెట్టే బోన్లు ఎర. తర్వాత
పద్నాలుగు.
పద్నాలుగు వస్తుంది.
ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను. మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదని
దేవుడిచ్చిన మా మాటలు ఎటువంటివండి?
మంచి
మంచి మాటలు. ఆయన ఏమంటున్నాడు? ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు, ఆత్మీయంగా ఎంత బాధ్యత, తాను నడుచుకొని తాను ఆ విధంగా చూసి ఇక్కడేమంటున్నాడంటే, మీకు యెహోవా మీ విషయమే సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటైనను
తప్పి ఉండలేదని
తప్పకుండా
తప్పి ఉండలేదని
మీరు అనుభవపూర్వకంగా ఎరుగుదురు. అవి అన్నీ మీకు కలిగెను, వాటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదు.
కలిగాను. దేవుడు మంచి మాటలంటే వాగ్దానములు. దేవుడు చేసిన వాగ్దానములన్నీ ఇశ్రాయేలు పట్ల నెరవేర్చాడా లేదా? ఒకటైనా తప్పిందా లేదా? దేవుడు ఒక్కటి తప్పకుండా అన్ని వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుస్తాడు. అయితే మనము ఎన్నో తప్పిపోతాం, ఎన్నో ఆజ్ఞలు ఏం చేస్తాం, ఎన్నో చేయవలసిన వాటిని తప్పిపోతాం. ఎన్నో మనం దేవుడు ఏం చేస్తాడు? ఒక్కటే తప్పిపోడు. మనం
అన్నీ
తప్పువాలా? మరి ఏం చేయాలి? మరి ఇప్పుడు ఉండా జాగ్రత్త పడాలి.
తప్పిపోకుండా
జాగ్రత్త లేకపోతే ఏమవుతాం? తప్పిపోతాం. తర్వాత
అయితే మీ దేవుడైన యెహోవా మీతో చెప్పిన మేలంతయు మీకు కలిగిన ప్రకారము మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన ఈ మంచి దేశంలో ఉండకుండా
మంచి మాటలు మంచి దేశములో ఉండకుండా
ఉండకుండా ఆయన మిమ్ము నశింపజేయు వరకు యెహోవా మీ మీదికి కీడంతయు రానియ్యడు.
చూసారండి, ఈ మంచి మాటలు ఇచ్చాడు, నెరవేర్చాడు.
మంచి దేశం
తర్వాత ఈ మంచి దేశంలోకి తీసుకొచ్చాడు.
రప్పించు.
ఇప్పటి వరకు యెహోషువ మాదిరి చూపించాడు. యెహోషువ పెద్దవాడుగా, నాయకుడిగా ఆత్మీయ విషయాల్లో తాను పాటించి తాను దేవునికి విధేయుడై దేవుని మీద ఆధారపడి ఆ విజయాన్ని చేకూర్చి వారి స్వాస్థ్యానికి వాళ్ళగా అప్పగిస్తే, మళ్ళీ ఇక్కడ కొంతమంది శరీరానుసారులు ఉన్నారు కాబట్టి వారితో వెయ్యి మంది వారితో సాంగత్యం చేసి ఉంటే ఏమవుతుందండి, వీళ్ళు అట్లా మారి శరీరానుసారంగా మారిపోతారు. ఇంకోటి, శత్రువును చూసినట్టుగా వీరిని కూడా చూస్తాడు. శత్రువుతో మనం సాంగత్యం చేసినప్పుడు శత్రువుని దేవుడు ఇప్పుడు ఎట్లా చూస్తున్నాడు, మనల్ని కూడా వారితో సాంగత్యం చేసేవారిని అలాగే. ఓకేనా? అందుకనే పౌలు ఏమంటాడంటే మంచి నడవడి చూడండి చూడండి మొదటి కొరింథీ మొదటి కొరింథీ మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం చదవండి.
ముప్పై మూడో వచనం. పదిహేను ముప్పై మూడు.
పదిహేను ముప్పై మూడు చదవండి.
మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
మోసపోకుడి. చూసారా ఏంటంటే దుష్ట సాంగత్యము,
మంచి నడవడి.
మంచి నడవడి చెరుపును.
bad company corrupts
Corrupt good manners.
good manners. అర్థమైందా? అది కాబట్టి అందుకనే బ్యాడ్ అంటే ఎవరండి? వాడు మంచోడే, బట్ అవిశ్వాసి కదా, దేవుని ఎరగని వాడు కదా, దేవుని విషయాలు చెప్తే కూడా నిరాకరిస్తాడు కదా. సో వాడు నీకు నీ దృష్టిలో మంచోడే, అట్లా మనం చేయకూడదు. దేవుడు ముద్ర వేశాడు, క్రీస్తుకి దూరంగా ఉన్న వారందరితో సాంగత్యము చేయకూడదు. అంటే ఇప్పుడు లోకంలో ఉన్నంతకాలం వాళ్ళు స్టడీ విషయాలు ఇతర విషయాలు ఇందాక చెప్పాం కదా, అంతవరకే ఉండాలి. కానీ వేరే విషయాల్లో వారితో లింకులు పెట్టుకోవటం చేయకూడదు. తర్వాత చదవండి ఇటు.
మీరు మీ దేవుడైన యెహోవా మీకు నియమించిన ఆయన నిబంధనను మీరి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరించిన యెడల యెహోవా కోపము మీ మీద మండును. కనుక ఆయన మీకు ఇచ్చిన ఈ మంచి దేశం
వీళ్ళ మీద ఎంత డౌట్ వచ్చేసిందంటే చివరికి ఏంటంటే నిబంధన మీరి ఇతర దేవతలు.
దేవతలు.
ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇతర దేవతలను పూజిస్తారు, వారితో పాటు మీరు సాంగత్యం చేస్తే ఏం చేస్తారు?
మీరు కూడా
అప్పుడు నిబంధన ఏం చేస్తారు?
మీరు వేరే దేవతలకు సాగిలపడ
ఏంటా నిబంధన? సాగిలపడకూడదు. యెహోవానైన నేను తప్ప మీకు వేరొక దేవుడు ఆకాశం ఉందే కానీ భూమి మీద కానీ భూమి కింద ఉన్న నీళ్ళ ఎందే కానీ ఏ రూపమును మీరు చేసుకో.
ఉండకూడదు. కింద భూమి చేసుకో
వాళ్ళు ఏం చేసుకుంటారు?
రూపాలు
అవే చేసుకుంటారు. వాళ్ళతో సాంగత్యం చేస్తే మనం ఏం చేస్తాం?
ఆ రూపాలకే.
రారా కొద్దిగా, రారా కొద్దిగా అంటారు. మనం ఏమనాలి? రారా కొద్దిగా అంటే మనం ఏమనాలి జాన్? పోరా కొద్దిగా అనాలి. ఏమనాలి?
అంటావా? ఏమంటావు?
పోదా.
పారైపోతుంది అంటావా? వికారాబాద్ పోదాం అంటారు అట్లా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కనుక ఏం నేర్చుకున్నాం ఈరోజు? మనల్ని కూడా రక్షించి లోకంలో పెట్టాడు, పరిశుద్ధ స్థలాల్లో మనల్ని పెట్టాడు. దేవుని మందిరం పరిశుద్ధమైంది, మనమంతా పరిశుద్ధ జనులు. యేసు ప్రభు తన రక్తం చేత మనల్ని విమోచించాడు, పరిశుద్ధ రక్తంతో పవిత్రపరిచాడు, పరిశుద్ధాత్మతో ముద్రించినాడు, పరిశుద్ధమైన వాక్యం మనకిచ్చాడు కదా. ముందుగా హెచ్చరికలు ఇస్తున్నాడు, ముందు జీవితంలో భక్తిహీనులు కాకున్నట్లు దేవుడు మనకిచ్చిన రక్షణని, స్వాస్థ్యాన్ని కానీ ఇచ్చిన పరిచర్యను కానీ మనం పో కోల్పోకున్నట్లు యెహోషువ ఎటువంటి మాదిరిని కలిగి ఉన్నాడో ఆ మాదిరిని కలిగి ఉండి మనం స్వాస్థ్యం పొందాలి. అయితే పరిశుద్ధ సంఘ సహవాసం కలిగి ఉండాలి. కుటుంబంలో కూడా పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఎవరిని పెళ్లి చేసుకోవాలి?
విశ్వాసం
అవిశ్వాస విశ్వాసిని చేసుకోకు చేసుకుంటే ఏమవుతావు?
చేసుకో
అటు సొలొమోను అట్లా చేసి ఏం చేశాడు
సొలొమోను
దేవతలు.
కదా? లాస్ట్లో మళ్ళీ వచ్చాడు. వచ్చి మళ్ళీ ఏం చేశాడు? ఆ పనులు చేయకండి బాబు, నేను పొరపాటు చేశానని చెప్పాడు. వీటన్నిటిని మనం ఏం చేయాలండి?
వాటి
ప్రికాషనరీ వార్నింగ్స్ అనమాట కదా, ఫోర్ వార్నింగ్స్ అనమాట. అంటే ముందుగా చెప్పటం.
అంత
కాబట్టి అలా మనం చేయకపోతే ఏమవుతామండి?
నష్టం
అది క్రీస్తులో ఉన్న స్వాస్థ్యము it is immeasurable, immeasurable, eternal, infinite.
ఎటర్
కాబట్టి అటువంటి ఆశీర్వాదాలకు పాత్రలుగా చేసిన మనల్ని మనము సో ఆ విధంగా లోకంలో నుండి వేరు చేయబడిన మనము తిరిగి లోకం వైపు వెళితే ఏమవుతామండి? కుక్క తన వాంతికి తిరిగినట్టు, పంది
తిరిగి తన బురదలో.
తిరిగి
పొర్లినట్టు. ఎన్నిసార్లు పొల్లుతున్నాం మరి? ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు పొల్లామో చూసుకుందాం. ఒకసారి పొర్లకపోతే మంచిది, పొర్లితే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఏం చేయాలి?
సరే.
పొరలో.
పొర్లకూడదు. ప్రార్థన చేసుకుందాం.